హలో అండి, అందరికీ నమస్కారం. Sunitha Wildfire YouTube channel. ఈ వీడియో వచ్చి నేను మాలేసే ముందు ఇల్లు అంతా క్లీనింగ్ చేసిన అండి. అదే ఇల్లు దులిపేది, గిన్నెలన్నీ రుద్దేది, అదే కొంచెం వీడియో షూట్ చేసిన, అదే చూపెడతాను. ఇన్ని రోజులకి ఇప్పుడు కుదిరింది నాకు ఈ వీడియో పెట్టడం. పైన సామాన్లన్నీ మా ఆయన తీసిండు. ఆయన తీసిత్తంటే నేను కింద పెట్టిన. ఇంకా సెల్ఫ్లల్లో నేనే తీసుకుంటాను. అవన్నీ బయట వేసినాక ఇల్లులన్నీ దులిపి ఇంకా గిన్నెలు అన్నీ రుద్ది మంచిగా నీట్గా ఫ్యాన్ వేసి బెడ్ మీద సదిరేసినండి. అయ్యే నీళ్ళు మంచిగా ఊడ్చినాయి. తుడిచి అవసరం లేకోకుండా మంచిగా అయ్యి ఎండిపోయినాయి. ఇంకా నైట్ గిన్నెలన్నీ సదురుకున్నా. సదిరింది ఏం తీయలేదు, ఇంకా నేను వీడియో అన్నీ తీయటం కుదరలేదు నాకు. తెల్లారి ఇక బట్టలన్నీ, బెడ్షీట్లు, డోర్ కర్టన్స్ అవన్నీ, మొత్తలు కట్టే దండలు అవన్నీ పిండేసినండి. ఇంకా గాలికి అన్నీ కింద పడిపోయినాయి అని పైకి వచ్చి కొంచెం వీడియో తీసుకొని అవన్నీ పైన వేసిన. ఓకే నా ఫ్రెండ్స్, ముందుగా నా వీడియో చూసేటోళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sunitha Wildfire YouTube channel. ఇంకా నాకు శ్రావణ మాసంలో ఇల్లు శుభ్రం చేసుకునేది తప్పిందండి. ముందే చేసిన కాబట్టి ఇంక అప్పుడైతే చేయను. ఇంకా అంత అది అయిపోయినాక ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేసిన. అందులో కారము, పసుపు, ఇయే పెరుగు, పాలు, మంచినీళ్ళు ఇవే ఉంటాయండి. కూరగాయలు పెడతానికి కూడా ప్లేస్ లేదు, అంత పెద్ద ఫ్రిడ్జ్ అయినా కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా శ్రావణ మాసంలో క్లీన్ చేసుకునేది ఎప్పుడు. ఈసారి మాల వేసుకుంటానుగా అమ్మవారి మాల అని ముందే చేసిన. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి నా క్లీనింగ్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నేను చేసిన క్లీనింగ్ మంచిగా నీట్గా ఉందా లేదా అని. అన్నీ ఒకసారి సదిరినాక తీద్దాని అనుకున్నాండి, కుదరలేదు.